రానున్న వర్షాలు, వరదల పరిస్థితిపై రాష్ట్ర పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి మరియు మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రి డాక్టర్ దనసరి అనసూయ సీతక్క అధికారులతో డాక్టర్ బిఆర్ఎస్ అంబేద్కర్ సచివాలయంలో ముందస్తు జాగ్రత్తలపై సమీక్ష నిర్వహించారు. ప్రత్యేక అధికారుల పాలనలో గ్రామాలు ఉన్నాయి. ముందస్తుగా సమస్యలను గుర్తించి వాటిని పరిష్కరించే విధంగా చర్యలు తీసుకోవాలని అన్నారు. వర్షాలు, వరదల నేపథ్యంలో తీసుకోవాల్సిన రక్షణ చర్యలపై అధికారులను అడిగి తెలుసుకున్నారు. మిషన్ భగీరథ పథకంలో భాగంగా కొత్త కనెక్షన్ మరియు పాత కనెక్షన్పై సమీక్షించారు. పాత గృహాలను గుర్తించి తగిన జాగ్రత్తలు తీసుకోవాలని ఆదేశాలిచ్చారు. కుంటలు, చెరువులు, డ్యాములు, రిజర్వాయర్లకు వస్తున్న వరదపై ఎప్పటికప్పుడు వివరాలు తెలుసుకొని చర్యలు చేపట్టాలని అధికారులను ఆదేశించారు.
అందుబాటులోకి మంచినీటి వ్యవస్థను సంపూర్ణంగా సక్సెస్ చేసినందుకు మీ అందరికీ అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా మంచినీటి సమస్య తర్వాత ఇప్పుడు ఇంకొక కొత్త రకమైనటువంటి సమస్యలు, ముఖ్యంగా దాదాపుగా మనకు గ్రామాలలో సర్పంచెస్ లేకపోవడంతో ఆ బాధ్యత అంతా కూడా మీ మీదనే పడ్డది. గ్రామాలలో ఉన్నటువంటి సెక్రటరీస్ కావచ్చు, స్పెషల్ అధిక ఆఫీసర్స్ కావచ్చు, ఇన్ఛార్జ్ ఆఫీసర్స్ కావచ్చు, లేదా మండల స్థాయి అధికారులు, మీరే ఒక పబ్లిక్ రిప్రజెంటేటివ్ లాగా పనిచేయాల్సినటువంటి బాధ్యత, ప్రజాప్రతినిధుల బాధ్యత కూడా మీ మీద ఉంది. కాబట్టి కొంత అడిషనల్ బా బా అంటే బార్డన్ అనిపించినప్పటికీ ఇప్పటి వరకు అన్ని ప్రోగ్రామ్స్ కానీ అన్ని గ్రామాలలో కావాల్సినటువంటి అన్ని ఒక బాధ్యతాయుతంగా పనిచేస్తున్నటువంటి అధికారులందరినీ కూడా మేము అభినందిస్తా ఉన్నాం. తప్పకుండా వారందరినీ ప్రత్యేకంగా గుర్తించి.